రండి పిల్లలు రండి, ప్రభుత్వ బడిలో చేరండి. ప్రభుత్వ పాఠశాలలో నిష్ణాతులైన నిపుణులు టీచర్లుగా ఉన్న మంచి విద్యను బోధిస్తున్న ప్రస్తుతం తల్లిదండ్రులకు చదువు అంటే ప్రైవేటు స్కూల్స్లో అందించేది అనే ఆలోచన ధోరణి అధికంగా ఉంది. దీంతో చాలా ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాల మనుగడ కూడా కష్టంగా మారింది. అందుకోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేటి నుంచి ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్పించేందుకు ప్రత్యేక డ్రైవ్ను ప్రభుత్వం నిర్వహిస్తుంది. అంగన్వాడీలో చదివిన వారిని ఫస్ట్ క్లాసులో చేర్పించే కార్యక్రమాన్ని బండి ఆత్మకూరు మండల ఐసిడిఎస్ సూపర్వైజర్ రమాదేవి ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ విద్యా సంవత్సరం ముగుస్తున్నందున ఈ నెల ఇరవై మూడు వరకు ఈ కార్యక్రమం జరగబోతుందని తెలిపారు. I C D S supervisor Ramadevi, M P D O Dastagiri, special officer మండల విద్యాధికారులు యశోద, మోహన్ రెడ్డి పర్యవేక్షణలో బండి ఆత్మకూరు మండలంలోని అంగన్వాడీ కేంద్రాల నుంచి ఐదు సంవత్సరాలు పూర్తయిన చిన్నారులను ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చేర్చడం జరిగింది. అంగన్వాడీ సిబ్బంది పిల్లలను చేర్పించడంతో సంబంధిత పాఠశాలల ఉపాధ్యాయులు పిల్లలకు చక్కగా స్వాగతం పలుకుతూ పండగ వాతావరణంలో వారి తల్లిదండ్రులు మరియు పెద్దల సమక్షంలో విద్యార్థులను నమోదు చేసుకోవడం జరిగింది.